చేశాయి. Pioneer Poll Strategies and Private Limited అనే సంస్థ ఎలక్షన్ తర్వాత ఏం జరిగింది, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మే 13 తర్వాత ఏం జరిగింది, ఎవరికి ఓట్ చేశారు అనేది కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడిన పరిస్థితి. ఎవరెవరికి వారం రోజుల పాటు సర్వే చేశారు. ఇంతకీ Pioneer Poll Strategies and Private Limited సంస్థ ఫైనల్ సర్వే ఏదైతే ఉందో ఏం చెప్పబోతుంది అనేది అందరిలోనూ ఉత్కంఠ ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా వాళ్ళు చాలా సర్వేస్ ఇచ్చారు, ప్రీ పోల్ సర్వేస్. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఇచ్చిన ఈ యొక్క సర్వే అందరిలోనూ ఉత్కంఠ కలిగిస్తుంది. ఇంతకీ Pioneer Poll Strategies and Private Limited సంస్థ ఏం చెప్తుంది, ఎవరు గెలుస్తారని చెప్తుంది అనేది అందరిలోనూ ఉత్కంఠ ఉంది. ఇప్పుడు చూద్దాం అసలు ఏం చెప్తుంది అనేది ఈ యొక్క సంస్థ. Pioneer Poll Strategies final survey report digital board మీద ఉంది. దీంట్లో 25 లోక్సభ నియోజకవర్గాలు, అదేవిధంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి రిపోర్ట్ను వాళ్ళు ఇచ్చారు. Pioneer Poll Strategies Private Limited ఈ యొక్క సంస్థ. నేను శ్రీకాకుళం నుంచి వస్తున్నాను. శ్రీకాకుళం నుంచి ఎవరు గెలవబోతున్నారు ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం చూసుకున్నట్టయితే మనం శ్రీకాకుళం లోక్సభని ఇక్కడ కూటమి గెలవబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సంస్థ. శాసనసభ నియోజకవర్గంలో ఒకసారి చూసుకున్నట్టయితే ఇచ్చాపురం కూటమి గెలుస్తుంది, టెక్కలి కూటమి గెలుస్తుంది, పలాసలో మాత్రం హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు పలాసలో. దాని తర్వాత పాతపట్నం కూటమి గెలుస్తుంది, ఆముదాల వలస కూటమి గెలుస్తుంది, శ్రీకాకుళం కూడా కూటమి గెలుస్తుంది, నరసన్నపేట కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి కనపడుతుంది. టోటల్గా చూసుకున్నట్టయితే శ్రీకాకుళానికి సంబంధించి లోక్సభ తో పాటుగా మిగతా అన్ని స్థానాలలోనూ కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్క పలాస తప్ప పలాసలో మాత్రమే హోరాహోరీ ఉంటుంది అని చెప్తున్నారు. దాంతోపాటు ఓట్ షేర్ కూడా ఇచ్చారు వీళ్ళు. ఎన్డీఏ ఏదైతే ఉందో ఎన్డీఏకి 51% ఓట్ షేర్ రాబోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 43%, ఇండియా కూటమికి 4%, మిగతా ఎవరైతే ఉందో వాళ్ళకి 2% ఓట్ షేర్ రాబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సంస్థ. నెక్స్ట్ నేను విజయనగరానికి వస్తున్నాను. విజయనగరం జిల్లా చూసుకున్నట్టయితే ఇక్కడ టీడీపీ అండ్ వైసీపీ చాలా టగ్ ఆఫ్ వార్గా ఉంటుంది. రెండు కూడా సరి సమానంగా పోటా పోటీగా ఉన్న పరిస్థితి. ఇక్కడ రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనేది కూడా పయనీర్ చెప్పింది. విజయనగరం లోక్సభ స్థానాన్ని చూసుకున్నట్టయితే కూటమి గెలవబోతుంది చెప్తుంది. అదేవిధంగా శాసనసభ నియోజకవర్గాలు చూసుకున్నట్టయితే ఎచ్చెర్ల మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. రాజాం కూటమి గెలుస్తుంది, బొబ్బిలి కూటమి గెలుస్తుంది, చీపురుపల్లి కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, బొత్స గెలుస్తున్నాడు అని చెప్తుంది ఈ యొక్క సర్వే. గజపతి నగరంలో కీన్ కంటెస్ట్ ఉంటుంది, నెల్లిమర్లలో కూడా కీన్ కంటెస్ట్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పోటా పోటీ ఉంటుంది. విజయనగరం మాత్రం కూటమి గెలుస్తుంది.
ఓట్ పర్సంటేజ్ మనం చూసుకున్నట్టయితే 49% ఓట్ షేర్ ఇక్కడ వచ్చి ఎన్డీఏ కూటమికి రాబోతుంది. 46% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమికి 3%, అదర్స్ 2%. విజయనగరం రిపోర్ట్ ఎలా ఉంది? నెక్స్ట్ చూస్తే అరకు. అరకు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ బేస్ ఉన్నటువంటి నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం. చూసుకున్నట్టయితే ఇక్కడ డిజిటల్ బోర్డు మీద ఒక్కటి కూడా కూటమి లేదు. మొత్తం లోక్సభ నుంచి మొత్తం అసెంబ్లీ స్థానాలు కూడా అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. బట్ పాలకొండ, పాడేరు అండ్ రంపచోడవరం దీంట్లో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుందని చెప్తుంది. అరకు లోక్సభను చూసుకున్నట్టయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. పాలకొండలో హోరాహోరీ ఉంటుంది. కురుపాం చూసుకున్నట్టయితే YSR Congress party, Parvathipuram YSR Congress party, Saluru YSR Congress party, Arakuloya YSR Congress party, Paderu keen contest ఉంటుంది. రంపచోడవరం కూడా కీన్ కంటెస్ట్, హోరాహోరీ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది టోటల్ చూస్తే అరకుకు సంబంధించిన సినారియో ఈ విధంగా ఉంది. దాంతోపాటు ఎన్డీఏ ఓట్ షేర్ కూడా వాళ్ళు చెప్పారు. ఎన్డీఏకి 44% ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా ఇక్కడ 51% ఓట్ షేర్ రాబోతుంది. ఇండియా కూటమికి 3% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. టోటల్గా అరకుకు సంబంధించి ఈ విధమైనటువంటి నంబర్స్ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం. అరకు అయితే ఏ విధంగా స్ట్రాంగ్ ఉంటుందో విశాఖపట్నం కూడా అదే కూటమికి స్ట్రాంగ్ ఉన్న లోక్సభ నియోజకవర్గం అనుకుంటున్నాము. విశాఖపట్నం చూసుకున్నట్టయితే లోక్సభని ఇక్కడ కూటమి గెలవబోతుంది. శాసనసభల్లో కూడా మొత్తం చూసుకుంటే అన్ని శృంగవరపుకోట, భీమిలి, విశాఖపట్నం తూర్పు, విశాఖపట్నం దక్షిణం, విశాఖపట్నం ఉత్తరం, విశాఖపట్నం పశ్చిమం, గాజువాక అన్ని కూడా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. ఇక్కడ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఎన్డీఏకి ఇక్కడ 53% ఓట్ షేర్ రాబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 41%, ఎన్డీఏకి 4%, అదర్స్ 2. టోటల్గా విశాఖపట్నంకి సంబంధించిన రిపోర్ట్ ఇది ఈ విధంగా ఉండబోతుంది. నెక్స్ట్ చూస్తే అనకాపల్లి కూడా ఆల్మోస్ట్ విశాఖపట్నంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో అనకాపల్లిలో కూడా ఆల్మోస్ట్ అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే అరకు తర్వాత నుంచి మిగతా మొత్తం కూడా కూటమి తన యొక్క దూకుడిని ప్రదర్శిస్తుంది. ఎందుకంటే ఈ అన్నిటి కూటమి చాలా స్ట్రాంగ్గా ఉన్న ప్లేసెస్ కాబట్టి అనకాపల్లి చూస్తే అనకాపల్లి లోక్సభ ఇక్కడ కూటమి గెలుస్తుంది, చోడవరాన్ని కూటమి గెలుస్తుంది అసెంబ్లీని, మాడుగులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అనకాపల్లి అసెంబ్లీని కూటమి గెలుస్తుంది, పెందుర్తి కూటమి, ఎలమంచిలి కూటమి, పాయకరావుపేట కూటమి, నర్సీపట్నం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి. టోటల్గా ఇక్కడ చూసినట్టయితే అనకాపల్లి పార్లమెంటు స్థానంతో పాటు మిగతా అన్ని స్థానాలు కూడా ఇక్కడ కూటమి గెలుస్తుంది. ఒకే ఒక్క స్థానం మాడుగుల తప్ప, మాడుగుల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్తుంది ఈ యొక్క పయనీర్ సర్వే. నెక్స్ట్ చూస్తే ఎన్డీఏకి ఓట్ పర్సంటేజ్ చూసుకున్నట్టయితే ఎన్డీఏకి 51%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 44% రాబోతుంది.
ఇండియా కూటమికి 3%, అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2% వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది టోటల్గా అనకాపల్లి యొక్క రిపోర్ట్. నెక్స్ట్ చూస్తే కాకినాడ. కాకినాడలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. కాకినాడ చూసినట్టయితే కాకినాడ లోక్సభ స్థానాన్ని కూటమి గెలుస్తుంది. బట్ అసెంబ్లీ నియోజకవర్గాలు మనం చూసుకున్నట్టయితే తునిలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి ఉంది. పత్తిపాడు కూటమి గెలుస్తుంది, పిఠాపురం కూటమి గెలుస్తుంది, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట మొత్తం చూసుకున్నట్టయితే అన్ని కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి. కాకినాడ లోక్సభ స్థానంలో ఒక్క తుని అసెంబ్లీ తప్ప మొత్తం కూడా ఇక్కడ క్లీన్ స్వీప్ చేస్తుంది కూటమి. ఓట్ షేర్ ఒకసారి చూసుకున్నట్టయితే ఎన్డీఏ కూటమి 54% వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 41, ఇండియా కూటమికి 3%, అదర్స్ 2. టోటల్గా అనకాపల్లికి సంబంధించిన సినారియో ఈ విధంగా ఉంది. ఒక్క తుని తప్ప, కాకినాడ పార్లమెంటు స్థానంలో ఒక్క తుని తప్ప మిగతా మొత్తం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ రాజమండ్రికి వస్తున్నాను. రాజమండ్రికి కూడా చాలా స్ట్రాంగ్ బేస్ ఉంది కూటమికి. ఇక్కడ ఎవరు గెలబోతున్నారు, ఓట్ పర్సంటేజ్ ఏ విధంగా రాబోతుంది అనేది కూడా చెప్పింది ఒక సర్వే. రాజమండ్రి లోక్సభను కూటమి గెలుచుకుంటుంది. బట్ అనపర్తి మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. రాజానగరం కూటమి గెలుస్తుంది. రాజమహేంద్రవరం సిటీ, రాజమహేంద్రవరం రూరల్, కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం, నిడదవోలు ఇవి మొత్తం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం ఇది, ఇక్కడ మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటది అని చెప్తున్నారు, హోరాహోరీ తప్పదని చెప్తున్నారు. రాజమండ్రి లోక్సభలో చూసుకుంటే అనపర్తి, గోపాలపురం ఈ రెండు తప్ప ఈ రెండిట్లోనూ కీన్ కంటెస్ట్ ఉంటుంది, హోరాహోరీ ఉన్న పరిస్థితి కనబడుతుంది. మిగతా మొత్తం రాజమండ్రి లోక్సభతో పాటు మిగతా అన్ని కూడా ఇక్కడ కూటమి గెలుచుకుంటుంది. ఓట్ షేర్ ఒకసారి చూసుకున్నట్టయితే ఎన్డీఏకి 50% ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 44%, ఇండియా కూటమికి 4%, అదర్స్ 2%. టోటల్గా రాజమండ్రి సినారియో చూసుకున్నట్టయితే ఇలా ఉంది. నెక్స్ట్ అమలాపురం. అమలాపురంలో ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూస్తే అమలాపురం లోక్సభలో కూటమి గెలుస్తుంది. రామచంద్రాపురంలో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుంది. మిగతా అన్ని కూడా అమలాపురం చూసుకుంటే ఒక్క రామచంద్రాపురం అసెంబ్లీ తప్ప అమలాపురం లోక్సభలో అన్ని కూటమి గెలుస్తున్న పరిస్థితి. ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేట, మండపేట మొత్తం అన్ని క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి. నెక్స్ట్ ఓట్ షేర్ ఒకసారి చూసుకున్నట్టయితే ఎన్డీఏ కూటమి 53%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 40%, ఇండియా కూటమి 5%, అదర్స్ 2. ఇది టోటల్ గా అమలాపురానికి సంబంధించిన నంబర్స్ ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే నర్సాపూర్ చూద్దాం. నర్సాపూర్ కూడా చూసుకున్నట్టయితే నర్సాపూర్లో కూటమి చాలా స్ట్రాంగ్ బేస్ ఉన్నటువంటి ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది ఒక్కసారి చూస్తే మొత్తం క్లీన్ స్వీప్, ఒక్కటి కూడా కీన్ కంటెస్ట్ లేవు.
ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపించట్లేదు. నరసాపురం లోక్సభలు అన్ని కూడా నరసాపురంకు సంబంధించి లోక్సభతో పాటు ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం అన్ని కూడా కూటమి గెలుస్తుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. ఓట్ షేర్ చూస్తే ఎన్డీఏకి 54%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 41%, ఇండియా కూటమికి 3%, అదర్స్ 2. టోటల్ గా నర్సాపూర్కి సంబంధించిన సినారియో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఏలూరుకి వెళ్తున్నాను. ఏలూరు కూడా మనం చూస్తే బోర్డు మీద ఒకటే ఒకటి, పోలవరం ఒకటి తప్ప, పోలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి, ఆ ఒక్కటి తప్ప ఏలూరు లోక్సభతో పాటు ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, దాంతోపాటు చింతలపూడి, నూజివీడు, కైకలూరు అన్ని కూడా కూటమే గెలుస్తుంది. ఏలూరు పార్లమెంటుకి సంబంధించి ఒకటే ఒకటి పోలవరం తప్ప, పోలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మిగతా అంతా కూడా క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి ఏలూరుకు సంబంధించి. నెక్స్ట్ మచిలీపట్నంకి వస్తున్నాను. మచిలీపట్నం చూస్తే ఇంకా కూటమి తమ యొక్క దూకుడిని ఏ రేంజ్ లో తీసుకెళ్తుందని కూడా చూడొచ్చు. ఒక్కసారి బోర్డు మీద ఒక్క ఫ్యాన్ గుర్తు కూడా కనపడదు, మొత్తం ఇక్కడ కూటమే కనిపిస్తుంది. మచిలీపట్నం పార్లమెంట్ తో పాటు గన్నవరం, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు అండ్ పామర్రు మొత్తం కూడా కూటమే గెలుస్తుంది. ఒక్కటి కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్తున్న పరిస్థితి లేదు అని చెప్తుంది పయనీర్ సర్వే. ఎన్డీఏ కూటమి 52% ఓట్ షేర్ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 43%, ఇండియా కూటమికి 3%, అదర్స్ 2. టోటల్గా మచిలీపట్నం ఏదైతే ఉందో ఇది పరిస్థితి. నెక్స్ట్ విజయవాడకు వస్తున్నాను. విజయవాడలో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే అరకు తర్వాత అరకులో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ యొక్క హోల్డ్ని నిలబెట్టుకుందని చెప్పొచ్చు 2019తో పోల్చుకుంటే. అక్కడి నుంచి మొదలు పెడితే విజయనగరం, శ్రీకాకుళం నుంచి టోటల్గా గోదావరి జిల్లాలో వచ్చు, దాంతోపాటు కోస్టల్ ఆంధ్ర, కోస్టల్ జిల్లాల్లో కూడా దూసుకుపోయింది కూటమి అని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే విజయవాడకు సంబంధించి ఒకే ఒక్క స్థానం, అది తిరువూరు ఎస్సీ నియోజకవర్గం, అది ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరువూరు అసెంబ్లీని మాత్రమే గెలుచుకుంటుంది. విజయవాడ లోక్సభ దగ్గర నుంచి విజయవాడ పశ్చిమం, విజయవాడ సెంట్రల్, తూర్పు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి ఆంధ్రప్రదేశ్లో. విజయవాడ పార్లమెంటుకు సంబంధించి ఓట్ షేర్ చూస్తే 52% NDA, 43% YSR Congress party, 3% India కూటమి, 2% అదర్స్. టోటల్ గా విజయవాడ యొక్క ముఖ చిత్రం ఇలా ఉండబోతుంది అని చెప్తుంది ఈ యొక్క పయనీర్ సర్వే. నెక్స్ట్ చూస్తున్నాను గుంటూరు. గుంటూరు కూడా చూసుకున్నట్టయితే సేమ్ విజయవాడ సినారియోను ఇక్కడ కనిపిస్తుంది అనుకోవచ్చు. మొత్తం క్లీన్ స్వీప్. విజయవాడ విజయవాడ తర్వాత గుంటూరు పార్లమెంటు స్థానంతో పాటు అన్ని స్థానాలను కూడా కూటమి గెలుచుకోబోతుంది. తాటికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, పత్తిపాడు, గుంటూరు పశ్చిమం అండ్ గుంటూరు తూర్పు టోటల్ గా క్లీన్ స్వీప్ చేయబోతుంది గుంటూరు పార్లమెంటు స్థానంతో పాటు అసెంబ్లీలను కూడా కూటమి. ఒకసారి మనం ఓట్ పర్సంటేజ్ చూస్తే 54% ఎన్డీఏ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 41%, ఇండియా కూటమికి 3% అండ్ 2% ఇక్కడ అదర్స్ కి. ఇది టోటల్ గా గుంటూరుకు సంబంధించిన సినారియో. నరసరావుపేటకి వస్తున్నాను. బట్ విజయవాడ, గుంటూరు వీటితో పోల్చుకుంటే ఇక్కడి నుంచి కొంచెం చేంజ్ అవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే నరసరావుపేటకు సంబంధించి పార్లమెంట్ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం హోల్డ్ ఉన్న పరిస్థితి. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే రెండే రెండు స్థానాలు, ఒకటి నరసరావుపేట, రెండు వినకొండ. ఈ రెండు అసెంబ్లీ స్థానాలు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. మిగతాది మొత్తం ఇక కూటమి ఇక్కడ దూసుకుపోతున్న పరిస్థితి. నరసరావుపేట లోక్సభతో పాటు పెద్దకూరపాడు, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల. నిజంగా చూసుకున్నట్టయితే నరసరావుపేటకు సంబంధించి సంచలనాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈసారి మాచర్లలో ఇక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి గెలవబోతున్నాడని చెప్పి అన్ని సర్వేస్ చెప్తున్నాయి. బట్ ఈ సర్వే కూడా చెప్తుంది మాచర్లలో టీడీపీ గెలబోతుంది, బ్రహ్మారెడ్డి గెలబోతున్నాడు, గురజాల కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. ఓట్ షేర్ ఒకసారి చూస్తే 51% ఎన్డీఏకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4%, 44%, ఇండియాకి 3%, అదర్స్ 2. టోటల్గా చూసుకున్నట్టయితే ఒక్క అరకు తప్ప అక్కడి నుంచి ఏదైతే కూటమి విజయ దుంది మోగిస్తూ వెళ్తూ ఉంది నరసరావుపేట వరకు కూడా. నెక్స్ట్ మనం చూస్తే బాపట్ల చూద్దాం. బాపట్లో చూసుకున్నా కానీ సేమ్ పరిస్థితే కనిపిస్తుంది. ఒక్క బాపట్ల అసెంబ్లీ తప్ప మిగతాయి మొత్తం బాపట్ల లోక్సభ నుంచి వేమూరు, రేపల్లె, పర్చూరు, అద్దంకి, చీరాల అండ్ సంతనూతలపాడు మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి. టోటల్ గా చూస్తే ఎన్డీఏ కూటమికి 52% ఓట్ షేర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 43%, ఇండియా కూటమికి 3, అదర్స్ 2. టోటల్ గా బాపట్ల యొక్క సినారియో ఏ విధంగా ఉంది, ఇలాగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూస్తే ఒంగోలు. ఇక్కడ కూడా ఒంగోలు వన్స్ అప్ అన్ టైం 2019లో ఒంగోలుకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు వచ్చాయి. అక్కడ లోక్సభ వచ్చు, దాంతోపాటు అసెంబ్లీలో కూడా. కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా చేంజ్ అయిపోయింది, సీన్ రివర్స్ అయిందని చెప్పొచ్చు. ఒకే ఒక్క ఎర్రగొండపాలెం తప్ప, ఒక్క ఎర్రగొండపాలెం తప్ప మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి. ఒంగోలు లోక్సభతో పాటు దర్శి, ఒంగోలు, ఎర్రగొండపాలెం తప్ప మిగతా అన్ని కూడా క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఒంగోలు, దర్శి, మళ్ళీ ఒంగోలు అసెంబ్లీ స్థానం, కొండపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి మొత్తం కూడా ఇక్కడ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. ఒంగోలు తర్వాత మనం నెల్లూరుకి వెళ్దాం. నెల్లూరు 2019కి సంబంధించి మనం చూస్తే నెల్లూరుకు సంబంధించి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. అక్కడి నుంచి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టీడీపీలో జాయిన్ అయిన దగ్గర నుంచి మొత్తం రివర్స్ అయిందని చెప్పొచ్చు. అది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒకే ఒక స్థానం ఉదయగిరి తప్ప, అంటే నెల్లూరుకు సంబంధించి ఉదయగిరి అనే ఒక అసెంబ్లీ స్థానం తప్ప మిగతాయి మొత్తం నెల్లూరు లోక్సభ, కందుకూరు, కావలి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి అని చెప్తుంది ఈ యొక్క సర్వే. ఒకటే ఒకటి ఎన్డీఏకి సంబంధించి మనం చూస్తే 53% ఓట్ షేర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 42%, ఇండియా కూటమికి 3%, అదర్స్ 2%. టోటల్ గా నెల్లూరు జిల్లా సినారియో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ తిరుపతి లోక్సభ నుంచి వస్తున్నాను నేను. తిరుపతి లోక్సభ ఒకసారి చూసుకున్నట్టయితే సేమ్ అంతే కనిపిస్తుంది, ఏం తేడా లేదు. ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో దూసుకుపోతానే అన్నట్టు అనిపిస్తుంది. ఒక్క తిరుపతికి సంబంధించి సత్యవేడు ఒకటి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. దాంతోపాటు గూడూరు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది. ఈ రెండు తప్ప మిగతా తిరుపతిలో కూడా ఇక కూటమి దూసుకెళ్లిపోతున్న పరిస్థితి. తిరుపతి లోక్సభతో పాటు సర్వేపల్లి, సుళ్ళూరుపేట, వెంకటగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి ఈ మొత్తం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి ఓట్ షేర్ చూస్తే ఎన్డీఏకి 49%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 43%, ఇండియా కూటమికి 5%, అదర్స్ 2. టోటల్ గా తిరుపతికి సంబంధించి రిజల్ట్ ఈ విధంగా ఉండబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. చిత్తూరుకు వస్తున్నాను. చిత్తూరులో కూడా 2019లో మనం చూస్తే చిత్తూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించింది. తమ యొక్క అన్ని స్థానాలు కూడా మాక్సిమం ఎక్కువ స్థానాలని గెలిచిన పరిస్థితి. బట్ ఇప్పుడు మాత్రం ముఖ చిత్రం మారింది అని చెప్పొచ్చు. ఎందుకంటే గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం తప్ప చిత్తూరు మొత్తంలో, చిత్తూరు లోక్సభ దగ్గర నుంచి చంద్రగిరి, నగిరి, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేసింది ఇక్కడ కూటమి అని చెప్పొచ్చు. ఒక్కసారి మనం సర్వే రిపోర్ట్స్ ఒకసారి చూస్తే పర్సంటేజ్ కూడా, ఓట్ పర్సంటేజ్ చూస్తే 51% ఇక్కడ ఎన్డీఏకి వస్తుంది, 43% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమికి 4%, అదర్స్ 2. టోటల్ గా చిత్తూరు సంబంధించి రిపోర్టు ఈ విధంగా ఉంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ రాజంపేట, ఇక్కడ మాత్రం 2019 నుంచి ఇక్కడ ఎలాగైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా స్ట్రాంగ్ బేస్ ఉంటుంది రాజంపేటకి సంబంధించి. ఆ నంబర్స్ కూడా మన బోర్డు మీద కనిపిస్తున్నాయి. ఒకసారి చూస్తే ఇక్కడ రాజంపేట లోక్సభని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్తుంది. రాజంపేట లోక్సభతో పాటు అసెంబ్లీని కూడా ఇక్కడ రాజంపేట అసెంబ్లీని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. కోడూరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాయచోటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బట్ తంబాలపల్లె, పీలేరు, మదనపల్లి ఈ మూడుని కూటమి గెలుస్తున్న పరిస్థితి. పుంగనూరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అని చెప్తున్నారు. ఒకసారి ఓట్ షేర్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49% ఉంది. రాజంపేటకి సంబంధించి ఎన్డీఏకి 45% ఉంది, ఇండియా కూటమికి 4%, అదర్స్ 2. ఇది రాజంపేటకి సంబంధించిన ముఖ చిత్రం. నెక్స్ట్ చూస్తే కడప. కడప ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిదే. ఎందుకంటే అక్కడి నుంచే పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళకి కంచుకోటగా ఉంది. బట్ ఇప్పుడు ఇక్కడ రెండే రెండు స్థానాలు చెప్తున్నాను. కడప లోక్సభకు సంబంధించి రెండే రెండు స్థానాలు, జమ్మలమడుగు అండ్ మైదుకూరు, ఈ రెండు మాత్రమే కూటమికి వస్తున్నాయి. మిగతాయి మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది కడప లోక్సభ. దాంతోపాటు బద్వేలు, పులివెందుల, కమలాపురం, దాంతోపాటు పొద్దుటూరు, ఇవన్నీ స్థానాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. ఓట్ షేర్ చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 51% ఓట్ షేర్ రాబోతుంది. ఎన్డీఏకి 36%, ఇండియా కూటమికి 11% ఓట్ షేర్ రాబోతుంది, అదర్స్ కి 2%. టోటల్ గా చూసుకున్నట్టయితే రెండే రెండు స్థానాలు కడప లోక్సభలో సంబంధించి. అది ఒకటి కడపలో ఇక్కడ 50-50 కీన్ కాంటెస్ట్ ఉందని చెప్పారు. జమ్మలమడుగు అండ్ మైదుకూరు ఏదైతే ఉన్నాయో ఆ రెండు టీడీపీ గెలుస్తుంది అని చెప్తున్నారు, కూటమి గెలుస్తుంది అని చెప్తున్నారు. మిగతా అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి. నెక్స్ట్ నంద్యాలకు వద్దాం. నంద్యాల చాలా స్ట్రాంగ్ బేస్ ఉంటుంది, ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉంటారు అక్కడ. అదే ఆ నంబర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే మొత్తం నంద్యాల పార్లమెంటు స్థానంలో మూడే మూడు, ఆళ్లగడ్డ, శ్రీశైలం అండ్ బనగానపల్లె, ఈ మూడు అసెంబ్లీలు తప్ప ఈ మూడు టీడీపీ ఏదైతే అసెంబ్లీలు ఉన్నాయో ఇక్కడ కూటమి గెలుస్తుంది. మిగతాయి మొత్తం నంద్యాల లోక్సభ, నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల డోన్, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్తుంది పయనీర్ సర్వే. దాంతోపాటు దీంట్లో అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49% ఓట్ షేర్ వస్తే ఎన్డీఏకి 45% ఉంది, ఇండియా 4%, అదర్స్ 2%. టోటల్ గా నంద్యాలకు సంబంధించి సినారియో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ కర్నూలు జిల్లాకు వచ్చాను. కర్నూలు జిల్లాలో ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది చూస్తే కర్నూలు లోక్సభ అంటే మొత్తం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా కర్నూలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ బేస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది.
దీంట్లో మూడే మూడు అసెంబ్లీలు, ఒకటి కర్నూలు, రెండు ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఈ మూడింటి మాత్రమే కూటమి గెలుచుకోబోతుంది. మిగతా మొత్తం కూడా కర్నూలుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది. కర్నూలు లోక్సభతో పాటు పత్తికొండ, కోడుమూరు, ఆదోని అండ్ ఆలూరు ఈ నాలుగు, ఈ మిగతా అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి. ఒక్కసారి ఓట్ షేర్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49% ఓట్ షేర్ రాబోతుంది. ఇండియాకి 46%, ఇండియా కూటమికి 3%, అదర్స్ 2. టోటల్ గా చూసుకున్నట్టయితే ఇది కర్నూలుకు సంబంధించిన సినారియో ఈ విధంగా ఉంది. అనంతపూర్ చూద్దాం. అనంతపూర్ చూసుకున్నట్టయితే రాయలసీమ జిల్లాల్లోనే, రాయలసీమ మిగతా జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హోల్డ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది వాళ్ళని అభిమానిస్తూ ఉంటారు. బట్ అనంతపూర్లో మాత్రం అది టీడీపీ కంచుకోట అని చెప్పొచ్చు. ఇప్పుడు కూడా అలాగే కనిపిస్తుంది. రెండే రెండు స్థానాలు, ఒకటి సింగనమల, రెండు కళ్యాణదుర్గం. ఆ రెండిట్లో కూడా హోరాహోరీ ఉంటుందని చెప్పారు. ఈ రెండు తప్ప మిగతా మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి. అనంతపురం లోక్సభ, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి అండ్ అనంతపురం ఇవి మొత్తం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్టయితే 52% ఎన్డీఏకి ఓట్ షేర్ వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40%, ఇండియా కూటమికి 6%, అదర్స్ 2. టోటల్ గా చూసుకున్నట్టయితే అనంతపురం యొక్క ముఖ చిత్రం ఈ విధంగా ఉండబోతుంది. నెక్స్ట్ హిందూపూర్ చూద్దాం. హిందూపూర్ లోక్సభని ఇక్కడ కూటమి గెలుస్తుంది. శాసనసభ నియోజకవర్గాలు వచ్చినట్టయితే రాప్తాడు కూటమి గెలుస్తుంది, మడకశిర ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, హిందూపూర్ కూటమి గెలుస్తుంది, పెనుగొండ కూటమి గెలుస్తుంది, పుట్టపర్తి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ధర్మవరంలో మాత్రం హోరాహోరీ తప్పని పరిస్థితి, కదిరి కూడా ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి. ఇక్కడ ఓట్ షేర్ చేసుకున్నట్లయితే ఎన్డీఏకి 50%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 42%, ఇండియా కూటమికి 6%, అదర్స్ 2%. టోటల్ గా హిందూపూర్ సినారియో ఈ విధంగా ఉంది. అది ఇప్పుడు వరకు 25 పార్లమెంట్లు, అదేవిధంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరు గెలబోతున్నారు అనేది చూసాం. ఇప్పుడు ఫైనల్ నంబర్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్ లో ఎవరికి ఏ ఏ స్థానాలు రాబోతున్నాయి, ఎన్ని స్థానాలు రాబోతున్నాయి అనేది కూడా ఫైనల్ సర్వేలో ఈ యొక్క పయనీర్ ఫైనల్ సర్వే చెప్పింది. ఒక్కసారి చూస్తే బోర్డు మీద నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ ఎక్స్పెక్టెడ్ సీట్స్ చూసినట్టయితే టీడీపీ, జనసేన అండ్ బీజేపీ సీట్లు మనం ఒకసారి చూసుకున్నట్టయితే 126 ఎమ్మెల్యేలను ఖచ్చితంగా ఇక్కడ కూటమి గెలవబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 33 ఎమ్మెల్యేలను గెలవబోతుంది. దాంతోపాటు కీన్ కంటెస్ట్ లో 16 ఉంటాయని చెప్తుంది. ఒకసారి చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఎంపీలు చూస్తే జనసేన, బీజేపీ అండ్ టీడీపీకి సంబంధించి 20 ఎంపీలు వాళ్ళు గెలుస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5 ఎంపీలు గెలుస్తున్న పరిస్థితి కనపడుతుంది. టోటల్ గా చూస్తే ఆంధ్రప్రదేశ్ లో 2024 ఎలక్షన్స్ లో కూటమి కూటమి తమ యొక్క అత్యధిక సీట్లను సాధించి అధికారంలోకి రాబోతుంది అని చెప్తుంది పయనీర్ FINAL సర్వేలో. నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ కూడా వాళ్ళు ఇచ్చారు. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఏదైతే ఉందో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో 51% రాబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 43%, ఇండియా కూటమికి 4%, టోటల్ గా అదర్స్ కి 2% వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్ గా ఇప్పుడు దాకా 7 ప్రీ పోల్ సర్వేలు ఇచ్చిన పయనీర్ తమ యొక్క FINAL సర్వేను విడుదల చేసింది. దీంట్లో